రక్షించాల్సిన న్యాయవాదులే మా ఆస్తులను కొల్లగొట్టి భయభ్రాంతులకు గురిచేస్తున్నారని, అధికారులు ఎవరూ మాకు న్యాయం చేయడం లేదని, ఆత్మహత్య శరణంగా కనిపిస్తుంది అని పట్టణంలోని జెండా చెట్టు సెంటర్కు చెందిన ఎస్కా జుబేదా, ఎస్కా రియాజ్, ముంతాజ్ కన్నీరు మున్నీరయ్యారు. పట్టణంలోని స్థానిక జర్నలిస్ట్ క్లబ్లో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో తమ తాత ఎస్కా రహమతుల్లా జీవించి ఉన్న సమయంలో న్యాయవాది దువ్వూరు లక్ష్మీనారాయణ తండ్రి దువ్వూరు వెంకయ్య అనే వ్యక్తి పనిచేసేవారని తెలిపారు. మా తాత రహమతుల్లా మరణానంతరం కుటుంబ సభ్యులంతా ఎవరి పనుల్లో వారు నిమగ్నమై ఉండగా మా తాత రహమతుల్లా దగ్గర ఉన్న ఆస్తులను అక్రమంగా దువ్వూరు వెంకయ్య తమ కబంధ హస్తాల్లో పెట్టుకుని మా కుటుంబ సభ్యులను కుక్కలతో బెదిరించి వెళ్లగొట్టారని తెలిపారు. తమకు ఎక్కడికి వెళ్లినా న్యాయం జరగడం లేదని, ప్రాణభయంతో బతుకుతున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి విచారణ జరిపి తమ ఆస్తులను తమకు దక్కేలా చూడాలని, అక్రమదారుల నుంచి తమకు రక్షణ కల్పించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్కే ఫారిజాన్, ఎస్కే ముంతాజ్, మగ్దల్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు ప్యారిజాను. అదే మా ఆస్తుల కోసం మేము వెళ్తుంటే బాగా కుక్కలతో భయపెట్టి పంపించేశాడు మాకు, మా అమ్మమ్మని, మా అమ్మకి లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ.
ఆ శివ శివాలయం దగ్గర గుడి చేసుకొని అక్కడ ఉన్నాము. పాసి పనికి వెళ్ళి అక్కడ తెచ్చుకొని మేము తింటున్నాము. ఆ గంజి నీళ్ళు వేసుకొని అట్ట మా అమ్మ అట్ట పీసి చేసింది మాకు ఆ రోజుల్లో. అదే భయపెట్టి పంపిస్తున్నారు. మాకు ఎట్టా న్యాయం జరగాలి సార్, మాకు మీరే న్యాయం జరగాల. అది మా అమ్మ కోసం మేము కూడా చేస్తున్నాం. మా అమ్మ ఎట్లాగ మాకు ఎట్ట తాకిందో మాకే తెలియదు. గంజి నీళ్ళు నీళ్ళల్లో పిండుకొని అన్నం పచ్చి పూలు వేసుకొని తినిపించి మాకు అట్లా చేసేసింది. మాకు అంత ఆశ పెట్టుకొని మాకు పక్క వాళ్ళు కూడా ఆడుతుంటే కూడా ఏంది మీ అంత ఆశ పెట్టి ఎంత ధ్యానంగా ఎందుకు చేస్తున్నారు, అంత ధ్యానంగా చేశారు.
దౌర్జన్యం చేసి కుక్కల్ని
కుక్కలు పెట్టి మాకు మా అమ్మ కుక్క అంటే భయం. ఆ కుక్కల్ని నాలుగు కుక్కలు పెట్టి పైన పంపించేశాడు కనిపించినట్టుగా, అక్కడి నుంచి వెళ్ళిపోండి అని, వెళ్ళిపోండి అని.
ఎప్పుడైనా కుక్కలు పెట్టి వాళ్ళ చేత మమ్మల్ని లంచాలు కట్టుకొని వాళ్ళకి మాకు ఈ రకంగా ఈదులు పెట్టిస్తున్నారు మాట మాటకు.
అప్పటి నుంచి ఇంక మేము అక్కడి నుంచి రాలేదు భయపడి.
అదేంటంటే కాదు ఇది ఇది భయపెట్టేది మాకు ఈ రకంగా చేస్తున్నారు.
శివాలయం దగ్గర గవర్నమెంట్ వాళ్ళు సోటు ఇస్తే శివాలయం దగ్గర గుడి చేసుకొని అక్కడ ఉండాము మేము. దేవ గుడి దగ్గర ఉంటే అక్కడ చెప్పులు పెట్టుకొని డబ్బులు తీసుకుంటుంది మా అమ్మ. అట్లా అధీనంగా ఉన్నాము మేము మనుషులు.
రెండు
మరీ అసలు దారుణంగా చేశారు సార్.
మొత్తం గుంపుల సాయిబు మా తాత మా పేరు.
మా అంత ఆశ పెట్టి మాకు అన్న నాన్నని కూడా సత్యం. మేము ఒక కేజీ బియ్యం అంటే నూకలు ఇచ్చేది మాకు. మాకు చేలు ఉన్నాయి బాగా. ఒక బియ్యం అన్న అంటే ఒక్క నూకలు ఇచ్చి పంపించేది మాకు. అట్లా చేశారు మా దానంగా. కుక్కలు పెట్టి పంపించేశాడే భయం పెట్టేసి మాకు మా అమ్మ మీద.
రెండు వందలు కూలి పని కోసం పోతా ఉంటే అక్కడ టిఫిన్ టిఫిన్ అంగడి కాడికి రెండు వందలు కూలి కోసం కదా వాళ్ళ చుట్టాలు
కూలికి పోతే పాసి పని నేను కూడా వెళ్ళాను సార్. కొన్ని రోజులు పాసి పని నేను కూడా వెళ్ళాను.
పాస్ పని
ఎవరో వచ్చి.
పాసి పని చేసి వాళ్ళ అన్నం కూర ఇస్తే తినేవాళ్ళు మేము, అంత ఆశ పెట్టుకొని.
చేసుకొని నరకాలు చేస్తారు, ఈ రకంగా చేస్తున్నారు. లేదు మా న్యాయం.
అందరూ మాట్లాడితే ఎట్లా వస్తుంది?
నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున మా అక్క గారి పైన దాడి చేసినప్పుడు మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చాము. ఆ ఫిర్యాదు అసలు మాకు ఏ రకమైన స్పందన లేదు.
అన్న ఒక్క నిమిషం. అందరికీ నమస్కారం అండి. కాలిబి గారు, నాజిని గారు, వాళ్ళ పుట్టుకత ఏంటంటే అంత మతి స్థిమితం లేదు. అది ఆసరాగా చేసుకుని దువ్వూరు వెంకయ్య వాళ్ళ పైన కుక్కల్ని పెట్టి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ ఇంటి నుంచి బయట గెంటేసి ఆస్తులన్నీ ఆక్రమణ చేసుకున్నారు. ఇంకా వాళ్ళ గతి లేక వాళ్ళ పెద్ద కూతురు కావలి శివాలయం దగ్గర అడుక్కొని జీవనం సాగించారు. గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ గుడిసె ఇస్తే దాంట్లో జీవనం సాగిస్తూ వచ్చారు. కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎలాగా దువ్వూరు వెంకయ్య వచ్చి అడిగేవాళ్ళు, మాకెంతో కొంత ఇచ్చేయండి, మాకు కూడా పరిస్థితులు బాగాలేవు అంటే లేదు అని వాళ్ళపైన దౌర్జన్యాలు చేసి ఒక కిలో బీ ఒక కిలో కిలో బియ్యం ఇవ్వడం ఇలా చేసి వాళ్ళపైన అసభ్యకరంగా దాడి చేసి గెంటేయడం అలా జరుగుతూ వచ్చింది. మా వాళ్ళకంత మెచ్యూరిటీ లేదు, అంటే ఎక్కడెక్కడ ఉన్నా ఎలా వెళ్ళాలి అనేది. అంటే మాకు అప్పట్లో వాళ్ళకి పంతొమ్మిది వందల నలభై రెండులో వీలునామా ద్వారా అన్ని రాసి ఇచ్చారు ఆస్తులన్నీ వాళ్ళకి. అలా మా దాకా వచ్చేసరికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇంకా కొన్ని రెండు వేల ఇరవై రెండు నుంచి మేము వెళ్ళి అడగసాగాం. ఇంకా మేము వెళ్ళి ఏందన్నా ఈ గొడవలు ఎందుకు, ఎంతో చేసి మాట్లాడుకుని సెటిల్ చేసుకుందాం అనుకున్నాం. అలా లేదు ఇలా లేదు అని కొన్ని మా ఆడవాళ్ళపైన దాడులు చేయడం వల్ల మేము రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో అతని పైన మనం ఒక కేసు ఎఫ్ఐఆర్ చేశాం. దాడి చేస్తే కేసు బుక్ చేశాం, అది ఎఫ్ఐఆర్ అయింది. ఆ దువ్వూరు లక్ష్మీనారాయణ అప్పుడు లా చదువుతున్నాడు ఆయన. అప్పుడు మా వాళ్ళందరికీ కొంచెం బతిమలాడుకుని మీరు కేసు తీసేయండి, అది ఉంటే నా పైన లా పట్ట రాదు, మీ ఆస్తులు మీకు ఇచ్చేస్తానని మాకు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే మేము రెండు వేల ఇరవై మూడులో ఆస్తులకు సంబంధించి ఒక్క స్థలం సంబంధించి మాకు నలభై ఆరు లక్షలు డబ్బులు ఇచ్చారు. ఇచ్చేసి మనం లోక్ అదాలత్లో రాజీ పడ్డాం, ఒక్క ఆస్తి గురించే మాకు డబ్బులు ఇచ్చారు అని. మిగతా ఆస్తులకి ఒక సంవత్సరం తర్వాత ఇస్తాను అన్నారు. సంవత్సరం తర్వాత వెళ్ళి మేము అడిగాం మళ్ళీ మిగతా ఆస్తులు పొలాలు ఇల్లు సంగతి ఏంది అని. వాళ్ళు అంటారు మీరు మొత్తం కలిపి సంతకాలు పెట్టేశారు, మొత్తం మాకు అమ్మేశారు మీరు అని మా పైన ఇంకా భయభ్రాంతులకు గురి చేసి వేరే వాళ్ళ చేత మాకు ఫోన్లలో బెదిరింపులు అలా చేయడం ద్వారా ఒకసారి మా అక్కగారు అటు వెళ్తుంటే అడిగారు, ఎందుకు ఈ గొడవలు భయ ఫోన్లలో బెదిరింపులు ఇవన్నీ ఎందుకంటే మా అక్క పైన దాడి చేశారు. అప్పుడు ఇప్పుడు నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు రోజు దువ్వూరు లక్ష్మీనారాయణ దాడి చేశారు. దాడి చేసి అప్పుడు మేము స్టేషన్కి వెళ్ళాం, ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు ఇచ్చాము. ఇలా దాడి చేశారండి మా పైన, ఇలా చేసి దీని గురించి మనం మీరు ఫిర్యాదు తీసుకోండి అని అడిగాము. అప్పుడు మాకు సరైన స్పందన లేదు. ఆ రోజు మేము సాయంత్రం తాక కూర్చున్నాం అక్కడ. సాయంత్రం మీరు కేసు వాపస్ తీసుకోండి అని మా చైనా సంతకాలు పెట్టించి మమ్మల్ని పంపించేశారు. ఇంకా ఆ తర్వాత మేము చాలా చోట్ల న్యాయం కోసం తిరిగాం. మేము ఎక్కడో మాకు న్యాయం జరిగిద్ది అని. మాకు ఇంకా న్యాయం దొరక్క ధర్నాలాగా వాళ్ళ ఇంటి ముందు కూర్చున్నాం మొన్న డిసెంబర్ ఇరవై ఐదు రోజు. అప్పుడు చావో రేవో ఎక్కడైనా ఏదైనా తేల్చుకుందామని మేము పెట్రోల్ పోసుకునే దాకా వెళ్ళారు ఆడోళ్ళు. ఏం మేము ఎవరిని భయపెట్టాలని కాదు, మేము తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నాం, మాకెక్కడ న్యాయం జరక్క.
ఇప్పుడు మాకు దీని గురించి మేము ఇప్పటికీ అతని పైన, అతను లాయర్ కాబట్టి ఇక్కడ బార్ అసోసియేషన్ కావలి బార్ కోర్టులో ఫిర్యాదు ఇచ్చాము. వాళ్ళు ఏమన్నారంటే ఇది మన పరిధిలో రాదండి, మీరు బార్ కౌన్సిల్ హైకోర్టుకి ఇచ్చుకోండి అన్నారు. మేము ఆ పని కూడా చేసాం, బార్ కౌన్సిల్కి పోస్టు ద్వారా పంపించాం. అలాగే మనం మా సమస్య గురించి, మాకు జరిగిన మోసం అన్యాయం గురించి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ హోంమంత్రి గారికి, అలాగే మన జిల్లా ఎస్పీ గారికి, మన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మన ఎంఆర్ఓ గారికి, సబ్ రిజిస్టర్ గారికి అందరికీ మనం పోస్ట్ ద్వారా పంపించాం. అంటే మన సమస్య అంటే మనం అక్కడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం మేము అందరం. వెళ్ళి ముందు ఇలా లీగల్గా వెళ్ళి ఫస్ట్ వెళ్ళి ఆ తర్వాత వెళ్ళి కలుద్దాం అనుకున్నాం. అలా మా సమస్యని అర్థం చేసుకుని మా బాధని న్యాయంగా మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి. అలాగే పోలీసు వారు మాకు జరిగిన అన్యాయం గురించి విచారణ చేసి, ఎస్పీ గారు కూడా మాకు జరిగిన అన్యాయం గురించి విచారణ చేసి ఆ దువ్వూరు లక్ష్మీనారాయణ పైన చర్య తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం. వాళ్ళే వాళ్ళు ఏమంటున్నారంటే ప్రతిసారి మేము వెళ్ళి అడిగితే అతను లాయరు, అతను లాయరు, ఇదే మాట ప్రతిసారి అందరూ వచ్చి మా పైన రుద్దుతున్నారు. అంటే మేము అడిగాము, లాయర్ అయితే చట్టం ఒకలా ఉంటుందా, అంటే సామాన్యులకు ఒకలా ఉంటుందా అని. ఆ మాటకి ఎవరు ఇది చెప్పట్లేదు. మాకు అన్యాయం జరిగిందని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిందండి, అతను మా పైన దాడి చేస్తున్నాడు, మాకేమో బిచ్చగాళ్ళు అంటున్నాడు, నడి రోడ్డులో వచ్చి మీరు బిచ్చగాళ్ళు, మీకు మనం బిచ్చం వేసాం కదా, మీకు ఏంది మళ్ళీ మళ్ళీ తిరుగుతున్నారు ఇళ్ళ దగ్గర అని అందరి ముందు బహిరంగంగానే అవమానకరంగా మాట్లాడుతున్నాడు. ఆ విషయం మేము పెద్దల సమక్షం తీసుకెళ్తున్నాము. సార్ అందరి ముందు మాకు పరువు పోయేలాగా మాట్లాడుతున్నారు. ఎవ్ నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున
జరగాలని మేము కోరుకుంటున్నాము.
దీని గురించి ఉన్నతిగా ఉన్నతిగా అధికారులు విచా అదేంది అతను మా పైన దాడి చేశాడు, అతని పైన ఫిర్యాదు తీసుకోవట్లేదు అడిగితే అతను లాయర్ అంటున్నాడు. అది లాయర్కి అయితే ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? దీని గురించి
తిరిగారని మీరు కేసు, మేము కేసు పెడతాం మీ పైన, లేకపోతే మీరు కేసు కానీ వెనక్కి తీసుకోకపోతే మేము మీ తమ్ముడి పైన కేసు పెడతామని చెప్పారు. ఇంత ఇంత చేసినా కానీ మా మా మాటలు అసలు ఎవరు తీసుకోవట్లేదు. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము.
దీని గురించి ఉన్నతిగా ఉన్నతిగా అధికారులు విచారణ చేసి మాకు తగిన న్యాయం చేస్తారని, అది కాక అతని తరఫున మాకు ప్రాణహాని ఉంది, ఫోన్లో బెదిరింపులు చేస్తున్నాడు ఆయన మాకు. ఇంకోసారి ఈ ఆస్తికి సంబంధించి మీరు వస్తే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, అతని నుంచి మాకు ప్రాణహాని ఉంది కాబట్టి దీని గురించి మీరు విచారణ చెయ్యాలని మేము సమయంగా కోరుకుంటున్నాము.
రెండు
అది
రెండు వందల కోసం టిఫిన్ అంగడి కట్ చేయడం.
ఏమండి, ఇప్పుడు వన్ టౌన్ స్టేషన్లో ఏ అధికారి ఏ
మా పేరు ముంతాజు. దూరెంకాయ నారాయణ మీద మనకి దౌర్జన్యం చేసి మా ఆస్తులన్నీ మొత్తం తీసుకున్నారు. అడిగితే మా కుక్కలు ఇడిపెట్టడం చేయటం, మా కొట్టటం, అదేంటంటే నేను లాయర్ని, ఎంత దూరమైనా పోతా, ఎంత దూరం చేస్తాను అని మనకు హక్కు లేదని మాట్లాడటం, పోలీసులకు అప్పగీయటం, వాళ్ళ చేత మమ్మల్ని మాట్లాడిపించడం, మమ్మల్ని తీసుకొని కొట్టటం, వాళ్ళు ఆ రకంగా దౌర్జన్యం చేపిస్తున్నారు అతను.
పుట్టినప్పుడు మేము అడిగితే పోలీసు వాళ్ళ దగ్గర పోయి కూర్చుంటే మళ్ళీ మాకు న్యాయమే జరగలేదు. ఎక్కడ పోయినా అన్యాయం జరుగుతుంది కానీ మాకు న్యాయం జరగటం లేదు. ఎలా ఎక్కడ ఎంత దూరం పోయినా మాకు న్యాయమే లేదు మనకి.
ఏదైనా మీరే న్యాయం చేయాలని నాకు
మీరే న్యాయం చేస్తున్నామని చెప్పి మేము కోరుకుంటున్నాము.
అంగడి కాడికి వెళ్తున్నాం సార్, మా ఇళ్ళ కాడ అక్కడ కూడా పరువు తీస్తున్నారు, బిచ్చం వేషం మళ్ళీ వస్తున్నారు అది ఇది అని చెప్పి ఎక్కడ పోయినా దాడులు చేస్తున్నారు, ఎక్కడ పోయినా పరువు తీస్తున్నారు. మాకు పరువు పోయింది, దాడికి గురయ్యాము, మేము పెట్రోల్ కూడా పోసుకోపోయాము సార్, వేసుకొని చచ్చిపోదామని. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను సార్, మాకు యా న్యాయం జరగకపోతే మాకు చావే దిక్కు సార్. ఇంకా ఇంకా అంతకంటే ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు. చాలా వరకు ఇదైపోయింది సార్ మాకు, తిరిగి తిరిగి నశించిపోయాం బాగా అసలు. అతనేమో ఇస్తానని చెప్పి ఆ సంవత్సరం తాళి ఇస్తానని చెప్పి మళ్ళీ అడ్డం తిరిగి ఇది చేసేసాడు. చాలా వరకు దాడులు చేస్తున్నారు. అందుకని మాకు చావే సార్ ఇంకా దిక్కు. ఇంకా అంతకంటే వెళ్తూ ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి వెళ్తూ ఉంటే లక్ష్మీనారాయణ లాయర్ కనిపించి, అడ్వకేట్ లాయర్ కనిపించారు. సరే ఏంది మొన్న అట్లా మా తమ్ముడి మీద ఇట్లా బా బా మాట అట్లా అని బెదిరించారు, ఏంది చంపుతానని అది ఇది అని చెప్పి అడిగితే నాకు పట్టుకొని లాగి ఇద్దరు ఇద్దరు ఆయన మాట్లాడి నేను కూడా అడిగాను. అడిగేలకి బుర్కా పట్టుకొని ఇట్లా లాగేశాడు సార్. ఇట్లా లాగేసినాక స్టేషన్కి వెళ్ళాను. నాకు న్యాయం జరగట్లేదు, నేను అతని మీద కేసు ఫైల్ అవ్వాలని నాకు కొద్దిగా ఇదిగా ఉంది సార్. అందుకే.